I'm not చేపూ గ్రామ ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు ఈ నెల పత్ తారీఖు అంటే శుక్రవారం పత్ తారీఖు నాడు ముక్కోటి ఏకాదశి ఉన్నది మన వేద పండితులు అందరూ ఆలోచన మేరకు ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర దర్శనం చేసుకుంటే బాగుంటుందని చెప్పి మన పంతులు కానీ అందరూ చెప్తున్నారు కాబట్టి మనం కూడా ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర దర్శనం ఈ గుడి వద్ద విడిసీ ఆధ్వర్యంలో మన సార్ ఆధ్వర్యంలో మంచి డెవలప్ చేస్తున్న అందరం కలిసి యువకుల ఆధ్వర్యంలో ఆ ఉత్తర దర్శనం చేసుకుంటే చాలా మంచిది ముక్కోటి ఏకాదశి రోజు యువకులు గ్రామ ప్రజలు అమ్మలు అక్కలు అందరూ ఆ రోజు ఇక్కడ అన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి మంచిగా గిరి ప్రదర్శన ముగ్గుల పోటీ దర్శనం ఉంటాయి మన యజ్ఞాలకి అన్నీ ఉంటున్నాయి కాబట్టి ఆ రోజు గ్రామ ప్రజలందరూ మహిళలు మంగళ హారతులతో మన శ్రీ వెంకటేశ్వర స్వామి మన చేపూ గ్రామంలో హనుమాన్ టెంపుల్ వెంకటేశ్వర స్వామి ఎంతో పవిత్రమైన టెంపుల్ ఈ టెంపుల్ ద్వారా మనం వచ్చి దర్శనం చేసుకుంటే మన గ్రామానికి మన కుటుంబానికి గ్రామ ప్రజల ప్రజలందరికీ మంచి జరుగుతుందని మన వేద పండితులు కానీ మన ఆచారం ప్రకారం ఉంటుంది కాబట్టి మన హిందూ సాంప్రదాయం ప్రకారం వచ్చి దర్శనం చేసుకుంటే చాలా మంచిది ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న యువకులకు మన రాష్ట్ర సార్ టీం కానీ అందరుగా విడిసి టీం కానీ పేరు పేరు నమస్కారాలు థ్యాంక్ యూ